Good afternoon friends. ఈరోజు ఉదయం నిద్రలేసాను. సన్నగా ఒక చినుకు పడుతుంది. వాతావరణం ఎంత బాగుందంటే క్లైమేట్ చాలా బాగుంది. ఉక్కపోత లేదు, చల్లగా ఉంది. చల్లగా అంటే అంత చలిగా కూడా లేదు. ఎలా ఉందంటే ఏసీ మనం 24 గది ఉష్ణోగ్రత 24 టెంపరేచర్ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. నాకు ఉదయాన్న బజారు పోయి మటన్ తెచ్చుకోవాలనిపించింది. మా ఆవిడ వద్దు అంది. నాని నేను స్నానం చేసి రెడీ అయ్యి బజారు పోయిన తర్వాత మార్కెట్లో మంచి మటన్ ఉంది. 300 రూపాయలు తీసుకున్నామండి. మా అమ్మాయి అయితే మటన్ పులుసు మాత్రమే తింటది, అందుకని పులుసు కొంచెం ఎక్కువ పెట్టాం. మంచివాడి బుద్ధి మాంసం కాడ, చెడ్డోడి బుద్ధి చేపల కాడ సామెత ఎందుకన్నారు తెలియదు. కానీ మా అదేంది సండే కదా మటన్ తెచ్చుకుంది ఏంటంటే సండే రోజు దొరకదండి. సండే రోజు చాలామంది ఉంటారు ఫుల్గా. మంచి మటన్ తినాలంటే మంగళవారం కానీ బుధవారం కానీ గురువారం కానీ ఈ రోజుల్లో దొరికింది. సండే రోజు అయితే మటుకు మనకి అడవుల మీద సరిగ్గా దొరకదు.
వేయాలా కూర?
వద్దులే,
నాన్నకి పులుసు నాన్నకి.
వద్దు.
నాన్న నాన్న చెప్తారు, నీది నువ్వు చెప్పు, అర్థమైందా?
మటన్ అయితే సూపర్గా ఉంది. మేకపోతు మాంసం గుండెకాయ కూడా తెచ్చుకొచ్చాను.
కాలుతుంది.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. కామెంట్ బాక్స్ ఆపిన తర్వాత చాలా హ్యాపీగా ఉండాలి. ఇంట్లో ఫుడ్ తెచ్చుకుంటే ఇంట్లో ఫుడ్ అంటారు, బయట ఫుడ్ తెచ్చుకుంటే బయట ఫుడ్ అంటారు. మటన్ అంటే చికెన్ తెచ్చుకోకూడదు అంటారు, చికెన్ అంటే చేప తెచ్చుకోకూడదు అంటారు, చేప అంటే రొయ్యలు తెచ్చుకోవచ్చు కదా అంటారు. ఎవరు అభిప్రాయాలు చెప్తుంటారు, ఇంకో కొంతమంది తిడతా ఉంటారు. కామెంట్ సెక్షన్ ఆపుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. మన ఇష్టమైన తెచ్చుకుని తినగలుగుతున్నాం, ఇబ్బంది ఏం లేదు. మన శరీరానికి ఏది కావాలో ఏంది అనేది మనకు అర్థమవుతుంటుంది ఆహారం.
కానీ ఒకసారి అర్థం కాకపోయింది తింటా ఉంటావు కదా నాన్న. అంటే ఒకసారి మనకి పరిస్థితి బాగాలేదని తెలుసు కూడా కొన్ని కొన్ని తింటా ఉంటాం.
దాన్నే కోరిక అంటారు. మనకి ఇష్టం లేకపోయినా కానీ అది తినాలని ఆశ.
ఇంతకీ మటన్ ఎలా ఉంది చెప్పావా? ఎంతకు తెచ్చా?
300 రూపాయలు తెచ్చాను. మటన్ అయితే సూపర్గా ఉంది. అంటే తక్కువ తక్కువ నేను ఎక్కువ తెచ్చుకుని తిన్నాం, మేము సింపుల్గా తెచ్చుకుంటాం.
బ్యాక్ కెమెరా చాలా క్లారిటీ ఉంది నాన్న,
అందుకే బ్యాక్ కెమెరా పెట్టుకున్నాను.
ఏందా గోల?
పైన సౌండ్ కూడా వస్తుంది
మా అపార్ట్మెంట్లో ఎక్కడోసారి ఏదో శబ్దాలు వస్తూనే ఉంటాయి, మంచాల శబ్దాలన్నీ చిన్న ఇరుకులు కదా, ఈ కామను.
అవును, చికెన్ తెచ్చినా ఇదే టేస్ట్ కదా నాన్న పులుసు. చికెన్ అయితే తక్కువ రేటు అయిపోయింది, తక్కువ బడ్జెట్ అయిపోయింది.
దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు.
కానీ ప్రసన్న మటన్ పులుసు టేస్ట్ వేరు.
300 అంటే ఎంత మటన్ చెప్పు?
350 గ్రాములు ఇస్తారు. కానీ దీంట్లో పులుసు కలిసి వస్తుంది, దాంట్లో పులుసు అంత బాగుండదు.
కేజీ చికెన్ ఎంత? 200.
250.
250. కానీ అదే పులుసు పెడితే ఏమైందంటే ముక్క పిప్పాలైపోద్ది, అంత టేస్ట్ ఉండదు తెలిసిన.
మటన్ పులుసు పెట్టుకొని దోశలో తిన్నా చపాతీలో తిన్నా అన్నం ఎన్నో సంగతిలో తిన్నా.
రేపటి ఫుడ్ వీడియోలన్నీ ఫ్రంట్ కెమెరా కాదు, మా బ్యాక్ కెమెరా పెట్టుకోండి. అవునేంటి ఇందాక గోల గోల చేస్తున్నారు లైవ్ పెట్టినప్పుడు సిలిండర్ జరిపి.
ఆ సిలిండర్ మూత ఒకటి రాల. కూర
మామూలుగా అయితే మూత ఆ తాడు పట్టుకొని లాగితే ఈజీగానే వస్తుందమ్మా.
ఇందాడ మా అమ్మ అన్నం కూర చేసేటప్పుడు గోల గోల మా ఇంట్లో.
గోల గోల అంటే నేనేమైనా కావాలని చేశానా?
ఒక పక్క సిలిండర్ మారుస్తున్నారు, అదేందో రిపేర్ వస్తుంది.
మూత ఊడి రాక అది అంతసేపు తంటాలు పడింది.
అన్నం కూర పొయ్యి మీద ఉండే గ్యాస్ అయిపోయింది. ఎట్లుంటది?
కానీ అన్నం ఒక రకంగా ఉంది కదమ్మా.
బాగానే ఉందిలే.
ఎట్లా ఉంది?
అంటే నన్ను భయపడింది, నన్ను భయపడ్డామంటారు ఇట్లా ఉంటే అన్నం.
అంటే శారవాది.
నాన్న పులుసు గిన్నె అంటే అమ్మా.
చాలామంది అంటుంటారు, మీకు సమస్యలు లేవా, మీరు ఎందుకు పైకి ఆనందంగా కనపడతారా, సమస్యలు లేవా అని. వాస్తవానికి అయితే సమస్యలు కొని తెచ్చుకుంటే వస్తాయి. ఆ సమస్యలు అంటే మనకు కావాలని తెచ్చుకుంటే వస్తాయి. వద్దని పక్కన పడేస్తే సమస్యలే ఉండవు. మనం ఉన్నంతలో తృప్తిగా జీవించే రైట్స్ మనకు ఉండే భగవంతుడి వల్ల. సమస్య అంటే మనం ఈ పూట ఇది తినలేకపోయినా భోజనం కావాల్సిన కోరిన తినలేకపోయినప్పుడు సమస్య. ఎందుకంటే ఆకలి పసుపు కొనుక్కోవడం అది సమస్య, పస్తు కొనుక్కోవడం సమస్య. ఇప్పుడు ఇంట్లో ఉండడానికి రెంట్ ఇంట్లో ఉన్నాం, ఓనర్ గారు రెంట్ కట్టలేకపోతే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమంటే అది సమస్య. షాపు దగ్గర పని ఎంత కొంత పని సాయంత్రం పని పని వస్తుంది, అసలు పని రాకపోతే సమస్య. మనకి రొటేషన్ అయినంతకాలం మనకి ఏ సమస్య లేనట్టే వాస్తవం చెప్పాలంటే. అంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి అద్దెల్లో ఏదో ఒకటి ఉండగలిగితే
3 పూట్ల 5,000 నోట్లో పోతున్నాయంటే సమస్య ఏముంది? 3 పూట్ల 5,000 నోట్లో పోవడం, నివాసం ఉండడానికి అద్దె ఇల్లా రెంటిల్లా ఏదోటి సొంత ఇల్లా అని కాదు, టయానికి డబ్బు కడుతున్నామా లేదా, షాప్ కా టయానికి కడుతున్నామా లేదా, ఇంకా కొనుక్కోవడానికి బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు ఉన్నాయా లేదా, తిండికి సంపాదించుకుంటున్నామా లేదా.
అది
అంతకుమించి లగ్జరీ గురించి ఆలోచిస్తే తలనొప్పి వస్తుంది నాన్న.
లగ్జరీ గురించి ఆలోచిస్తే లైఫ్ రిస్క్లో పడింది.
బేసిక్ నీడ్స్ ఉన్నాయా లేదా? బేసిక్ నీడ్స్ అంటే తిండి, బట్టలు, ఉండడానికి, తాగడానికి, పడుకోవడానికి నిద్ర.
ఎవరో ఎక్కిరించారని చెప్పి ఇల్లు కొనుక్కోవటం, ఎవరో ఎగతాళి చేశారని కారు కొనుక్కోవటం, అవన్నీ కూడా మన జీవితాన్ని నాశనం చేస్తాయి.
మరి చేసుకుంటావా?
అది ఇంట్లో పెట్టుకోమ్మా తీసి.
అన్నం చూసి బాగానే ఉందనుకున్నా.
బాగానే ఉందమ్మా, నీకు అనిపిస్తుంది అలాగా, కానీ కొంచెము అన్నం అంతసేపు దాదాపు 15 నిమిషాలు అయిందమ్మా ఆ మూత రాక, అందుకోసం కొంచెం ఏంటంటే నన్ను భయపడ్డట్టు వచ్చింది అన్నం.
టైటిల్ అదే పెట్టినాను. పొయ్యి మీద అన్నం మటన్ ఉడుకుతుంటే గ్యాస్ సిలిండర్ అయిపోయింది, ఏం చేసాం అని. ఓకేనా? మరి ఏం చేసాము అని పెట్టు.
అసలు ఒక సంగతి తెలుసా? మనకి ఈ మధ్య ఎప్పుడు కూడా గ్యాస్ సమస్యలే వస్తాయి. మూత రాకపోవడం ఒకటి, మూత వచ్చినా కానీ ఆ రెగ్యులేటర్ ఉంటుంది కదా, అది సెట్ కాల, గ్యాస్ లీక్ అవ్వడము.
నీ ఫోన్ బ్యాక్ కెమెరా అయిపోవట్లే, నాదైతే ఇప్పటికి అయిపోయేది. బాగుంది క్లారిటీ బ్యాక్ కెమెరా. అన్నం తింటావా ఇంకా?
వద్దు.
ఇది ఇవాళ వీడియో. నాకైతే నచ్చలా అన్నము. అన్నం అలా ఉండి ఏందో ఒక అసలు కలవట్లేదు అన్నం కూరలోకి.
బంతులు నిన్ను కూర్చోబెడితే అక్కడ కూడా అన్నం తినరు. అందుకని దయచేసి ఎప్పుడే ఫంక్షన్లో బంతులు నలుగురు మధ్య
ఎవరయ్యా నిన్ను ఫంక్షన్కి పిలిచేది ఇప్పుడు? నన్ను నిన్ను చెప్పు.
అంటే ఉదాహరణగా చెప్పాడు.
ఇప్పుడు ఎవరైనా పిలుస్తున్నారా? అంత సీన్ లేదు. నేను ఎప్పుడైనా ఏ ఫంక్షన్ అయినా చక్కగా స్వీట్ తింటాను, పలావ్ తింటాను, అన్నీ తింటా. బంతిలో భోజనం బాగుంటుంది, మీకు అర్థం కావట్లా. చక్కగా ఒక స్వీట్ పెడతారు, బజ్జీ పెడతారు, భక్ష్యాలు పెడతారు.
అమ్మాయి మటన్ తిందు, అందుకని అటు మాట్లాడుద్ది.
సూపర్ ఉంది అయితే మటన్ మాత్రం. మా నాన్న చెప్తారు ఇప్పుడు ఆ మాట.
కూర నిజంగానే బాగుంది. అన్నం ఏంటంటే కొంచెం గ్యాస్ ఆ సిలిండర్
మేము తెచ్చుకునే మటను తీగల గొంతులో ఆరిఫ్ దగ్గర తెచ్చుకుంటాం, బాగా కొట్టిస్తారు మాకైతే.
చాలా మంది ఏమనుకుంటారు అంటే నేను తక్కువ తెచ్చుకున్నాను అనుకుంటారు. ఎందుకంటే ఆ మటన్ తినేది వాళ్ళిద్దరే. మా తమ్ముడు వస్తే మా తమ్ముడు కూడా తింటారులే, వాళ్ళిద్దరే తినేది కాబట్టి అందుకే తెచ్చుకుంటారు. చికెన్ అయినా తక్కువ తెచ్చుకుంటారే అనుకుంటారు, వాళ్ళిద్దరే తినేది. నేను లైట్గా.
సరిపోయింది మా ఇద్దరు కమ్మగా సరిపోయింది.
ఇంకా ఉందిగా కూర.
అది మా అమ్మాయి పులుసు, మా అమ్మాయికి
దోశలో
ఆహా, ఇంకొక మనిషికి తిన కూర ఉంది.
కుంభాలు కుంభ తినడం అంటే కుంభాలు కుంభాలు తింటాం కాదు, మనకు నచ్చింది మళ్ళా తినాలనిపించేటట్టు తినాలి.
మళ్ళా తినాలనిపించేటట్టు తినాలా, దాని మీద విరక్తి కలిగేటట్టు దాడి చేయకూడదు.
ఇది ఈరోజు మా లంచ్ వీడియో. చెప్పు.
చెప్పు.
దాని మీద విరక్తి కలిగేటట్టు దాడి చేయకూడదు, అదే నేను చెప్పేది.
మటన్ తీసుకొస్తే మా ఆవిడ కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి. ఆమె మటన్ అంటే ఎక్కువ ఇష్టం, కానీ మేము ఎక్కువ పెట్టాము, ఎందుకంటే తినకూడదు కదా అని.
ఏ ఆనంద బాష్పాలు.
చెమట్లే కారుతున్నాయి అమ్మాయి, ఆనంద బాష్పాలు కాదు.
సరే బాయ్ చెప్పేసేయండి ఇంకా.
ఇదండి ఈరోజు వీడియో, లంచ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye. High pattern ఒకటి మటుకు మర్చిపోవద్దు, పాయింట్ వస్తుంది.
అవును.
Thank you all my friends.